ఓం నమః శివాయ. lakshmi vastu ప్రేక్షకులకు స్వాగతం. మనం గత వీడియోలో పాతాళ శంభు మురుగన్ దేవాలయం గురించి తెలుసుకోవటం అనేది జరిగింది. అయితే ఈ వీడియోలో కరుంగాలి మాల గురించి తెలుసుకుందాం. ఈ కరుంగాలి మాల అనేది చాలా పవర్ఫుల్ మాలగా చెప్పబడుతుంది. ఎందుకంటే హీరో ధనుష్ లాంటి వ్యక్తే స్వయంగా నేను ఈ పాతాళ శంభు మురుగన్ దేవాలయాన్ని సందర్శించి ఈ మాల ధరించిన తరువాత నేను ఈ స్థాయికి వచ్చాను అని చెప్పేసి తను స్వయంగా తెలియచేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీరు అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఏదైనా ఒక విషయం కొత్తగా తెలిసినప్పుడు దానికి సంబంధించి అందరూ ఉత్సాహం చూపిస్తున్నప్పుడు దాని ద్వారా లబ్ధి పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరూ తెలుసుకునే లోపే జరగాల్సిన మోసము, జరగాల్సిన నష్టం అనేది జరిగిపోతుంది. ఎందుకు అంటే ఎవరికి పూర్తిగా తెలియదు, అందరికీ కొత్తగా తెలుసుకుంటున్నారు. కాబట్టి చాలామంది ఈ మాల తీసుకోవటానికి తమిళనాడు రాష్ట్రం కనుక పోవాలా, అంత దూరం మేము పోలేము, మేము చాలా సమస్యల్లో ఉన్నాము, మేము చాలా కాలం నుంచి బాధలు పడుతూ ఉన్నాము, కష్టాలు పడుతూ ఉన్నాము, కాబట్టి అక్కడ దనక పోలేము, ఈ మాల ఎక్కడన్నా దొరుకుతుందేమో అనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్యలు, బాధలు అటువంటివి. వాటి నుంచి బయటపడటం కోసం వారు చేసేటువంటి ప్రయత్నం. ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా మాలలు అనేవి రకరకాలుగా మనకి మార్కెట్లో లభిస్తూ ఉంటాయి, కొంటూ ఉంటారు. అటువంటి మాలలకు మహత్వ అనేది ఉండదు. అటువంటి మాలలన్నీ కూడా సాధారణమైనటువంటి మాలలుగానే పరిగణించబడతాయి. వాటికి దైవిక పరమైనటువంటి శక్తి అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఆ మాల అనేది దైవ సన్నిధిలో ఉన్నప్పుడు మాత్రమే, లేదా దైవ సన్నిధిలో కొనుగోలు చేసినప్పుడు మాత్రమే, లేదా దేవస్థానం తరపున స్వీకరించినప్పుడు మాత్రమే దైవిక శక్తిని కలిగి ఉంటుంది. అది ఒక పవిత్రంగా భావించబడుతుంది. ఎప్పుడూ కూడా క్షేత్రాన్ని దర్శించకుండా, క్షేత్ర దర్శనం కాకుండా, స్వామి దర్శనం కాకుండా ఎవరికి కూడా సమస్యలు అనేవి తీరవు. బయట దొరికేవన్నీ కూడా సాధారణమైనటువంటి కరుంగాలి మాలలుగానే పరిగణించవచ్చు. వాటికి ఎటువంటి మహత్తు ఉండదని చెప్పేసి మా యొక్క అభిప్రాయం. ఎందుకు అంటే ఈ కరుంగాలి మాల అనేది ఒక చెట్టు నుంచి తయారు చేయబడినటువంటి పూసల దండ. అప్పుడు అవి డైరెక్ట్గా తయారు చేసేటువంటి వ్యక్తులే వాటిని ప్రచారం చేసుకొని వాటిని అమ్ముకోవచ్చు కదా. ఈ మాలలు మహత్తు కలిగినటువంటివి, సమస్యలను తొలగిస్తాయి, అందరినీ కోటీశ్వరులను చేస్తాయి అని చెప్పేసి వాళ్ళే ప్రచారం చేసుకొని వాళ్ళే అమ్ముకోవచ్చు కదా. దేవాలయం దనకు పోయి ధరించవలసినటువంటి అవసరం అనేది ఉండదు. ఆ దేవాలయం గురించి ఎవరు చెప్పుకునేటువంటి అవసరం కూడా ఉండదు కదా. వాస్తవానికి దేవాలయం వల్ల ఆ మాల ప్రసిద్ధి చెందింది తప్ప మాల వల్ల దేవాలయం ప్రసిద్ధి చెందలేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, శంకులో పోస్తేనే తీర్థం అవుతుంది, చెంబులో పోస్తే తీర్థం కాదు. టెంపుల్ కన్నా కూడా మాలే పవర్ఫుల్ అనేటువంటి ప్రచారం అనేది జరిగిపోయింది. ఇంకా టెంపుల్ వైపు చూసేటువంటి పరిస్థితి కనపట్ల, వెళ్తున్నారు కొంతమంది. చాలామంది ఈ మాల ఎక్కడ లభిస్తుంది అనేటువంటి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. చాలామంది కూడా అప్పుడే వ్యాపారం మొదలెట్టేశారు. ఈ కరుంగాలి మాలలు మా దగ్గర లభిస్తాయి అని చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఈ కరుంగాలి మాలలు అమ్ముతూ ఉన్నారు. ఆ టెంపుల్ అనేది ప్రసిద్ధమైంది. ఆ టెంపుల్ ఉన్నటువంటి ప్రదేశం అనేది మొదట భోగర సిద్ధ అనేటువంటి మహర్షి నివసించినటువంటి ప్రదేశము, తను అనుయాయులు నివసించినటువంటి ప్రదేశము. అది తన యొక్క తపశ్శక్తి ద్వారా ఆ ప్రదేశం శక్తివంతంగా మారింది, పవిత్రవంతంగా మారింది. ఆ పాతాళ శంభు మురుగన్ దేవాలయం అనేది నిర్మించబడింది. ఆ పాతాళ శంభు మురుగన్ విగ్రహాన్ని కూడా ఆయనే ప్రతిష్ఠించడం అనేది జరిగింది. కాబట్టి దానికి స్థల మహత్యం అనేది ఉంటుంది. అలానే ఆ సిద్ధుని యొక్క తపోశక్తి మహిమ అనేది కూడా అక్కడ ఉంటుంది. వాస్తవానికి ఆ టెంపుల్లో స్వామివారి యొక్క సన్నిధిలో ఆ మాల ఉంది కాబట్టి ఆ మాలకు అనేది పవిత్రత అనేది చేకూరుతుంది, ఆ మాలకు అనేది శక్తి వస్తుంది. తెలియక చాలామంది ఈ బయట లభించేటువంటి మాలలు కొనటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటిని ఎక్కువ ధరకు అమ్మేటువంటి ప్రయత్నము ఇతరులు చేస్తూ ఉన్నారు. తద్వారా మాలలకు ఉన్నటువంటి డిమాండ్ను క్యాష్ చేసుకునేటువంటి వ్యక్తులు తయారవుతూ ఉన్నారు. బయట మాలలు కొనకపోవటమే ఉత్తమం అండి. గుడిలో పెట్టిందే ప్రసాదం అవుతుంది తప్ప లేదా వీధుల్లో తయారు చేసింది ప్రసాదం కాదు. క్షేత్ర దర్శనం కాకుండా, స్వామిని దర్శించకుండా, ఆ ప్రదేశంలో అడుగు పెట్టకుండా ఫలితమైతే రాదు. బయట మాలలు కొని వాటి వల్ల ప్రయోజనం రాక డబ్బులు పోగొట్టుకొని తర్వాత జరిగేటువంటి ప్రచారం ఏమిటి అంటే, స్వామివారి మాలలు కొన్నాము, మాకు డబ్బులు పోయినాయి తప్ప మంచి జరగలేదు అని చెప్పేసి ఈ ప్రచారం అనేది జరుగుతుంది. అండ్ వాస్తవానికి స్వామివారిని దర్శించి స్వామివారి సన్నిధిలో దొరికేటువంటి మాలనే ధరిస్తేనే మంచి ఫలితం లభిస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవట్లేదు. అక్కడ తనకు పోలేం కాబట్టి బయట దొరికేటువంటి మాలలు కొని, లేదా అక్కడ గుడి దగ్గర మాలలు దొరకవు, ఈ బయటనే లభిస్తున్నాయని చెప్పేసి ఈ మాలలు కొని మీరు ధరించడం ద్వారా మంచి ఫలితాలు అయితే రావు. దేవుని సన్నిధిలో ఉన్నది కాబట్టి ఆ మాల శక్తివంతమైంది తప్ప బయట దొరికేటువంటి మాలలు శక్తివంతం కావు. క్షేత్ర దర్శనం అనేది తప్పనిసరి. ఇటువంటి బయట దొరికేటువంటి మాలలు కొని మోసపోవద్దు. కరుంగాలి అని చెప్పేసి వేల రూపాయలు పోగొట్టుకొని తర్వాత మీ సమస్యలు తీరకపోగా మళ్ళా దేవుని యొక్క మహిమను కూడా శంకించేటువంటి పరిస్థితికి వస్తారు. లేదా జరగాల్సిన నష్టమంతా జరిగిన తర్వాత అప్పుడు మేలుకుంటారు. వాస్తవాలు తెలిసే లోపే కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ జరిగిపోతుంది. కొన్ని వేల నుండి లక్షల మంది కూడా మోసపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది ఈ మాలల రూపేణ. ఆన్లైన్లో దొరుకుతాయనుకొని, వ్యక్తుల దగ్గర దొరుకుతాయనుకొని ఇలా వాస్తవం తెలిసేలోపే చాలామంది నష్టపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి బయట మాలలు కొనకపోవటమే ఉత్తమమైంది. శక్తి ఉంటే దేవాలయాన్ని సందర్శించి అక్కడ దొరికేటువంటి మాల ధరించడం ఉత్తమం. ఇక్కడ సెలబ్రిటీస్ చెప్పారు కాబట్టి కరుంగాలి మాల గురించి తెలిసింది. అదే ఆ ధనుష్ ఆలసింబు మురుగన్ దేవాలయం గురించి చెప్పకపోయినా, ఆ మాల అతను ధరించకపోయినా, ఆ మాల గురించి అతను చెప్పకపోయి ఉంటే ఇంత ప్రాచుర్యము జరిగి ఈ మాల గురించి ఇంత హడావుడి అనేది మొదలయ్యేది కాదు. ఆ గుడి ఉందన్న విషయం కూడా చాలామందికి తెలిసేది కాదు. ఈ గుడి కన్నా కూడా ఆ కరుంగాలి మాలకే ప్రచారం అనేది ఎక్కువైపోయింది. చాలామంది ఈ మాల ఎక్కడ దొరుకుతుంది, ఈ మాలను ఎలా ధరించాలి, ఈ మాల ఏ చెట్టు నుంచి తయారైంది, ఇది సెర్చింగ్ అంతా కూడా. వాస్తవానికి ఈ మాల అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ధరించవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా ధరించవచ్చు. దీనికి ఎలాంటి నియమనిష్టలు అనేది లేదు, ఎవరైనా కూడా ధరించవచ్చు. కాకపోతే నిద్రించేటప్పుడు మాత్రం ఈ మాలను తీసి పక్కన పెట్టాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ మాల ధరించాలి. అంతకు మించి వేరే ఏమీ నియమ నిబంధనలు అనేవి లేవు. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ధరించవచ్చు. ఇది ఈ కరుంగాలి మాల గురించినటువంటి విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.